తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతన్నల ఖాతాల్లో మనకైతే తీపి కబురు అని అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో అటువంటి వారందరికీ రైతు భరోసా డబ్బులకు సంబంధించిన ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి కీలక అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి రైతులకు రెండు రోజుల్లో తీపి కబురు, అలాగే పండుగ నాటికి ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు, అలాగే నిధులు సిద్ధం, అభిప్రాయ సేకరణ పూర్తి, రేపు కేబినెట్ భేటీలో మనకి తుది నిర్ణయం. సో మనకైతే ఈరోజు అయితే కేబినెట్ భేటీ, అలాగే మనకైతే సంబంధించిన రైతు భరోసా డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఈ రైతు భరోసా డబ్బులు అనేది చాలామంది ఎదురు చూస్తున్నారు రైతన్నలు. అటు పెట్టుబడుల సాయం కింద డబ్బులు అనేది అందక, ఇటు రైతు రుణమాఫీ డబ్బులు అనేది అందక చాలామంది రైతన్నలు అనేది ఎటువంటి పెట్టుబడుల సాయం కింద ఈ సంవత్సరం సరిగ్గా రైతన్నకి ఎటువంటి రైతన్నలు అంటే మనకి మనకి ఎవరైతే రైతన్నలు ఉన్నారో చాలామంది రైతన్నలకి ఈ డబ్బులు అనేది ఇప్పటివరకు అయితే జమ కాలేదు. సో రైతు భరోసాకు సంబంధించిన కీలక అప్డేట్స్తో సహా మన ఇక్కడనైతే రావడం అయితే జరిగింది. సో దసరాకే దసరాకు రైతు భరోసా రైతు భరోసా మనకి ఇక్కడ చూసినట్టయితే గడిచి మూడు నెలలు కాలంగా రైతు భరోసా నిధులు ఎప్పుడెప్పుడా అని నిరీక్షిస్తున్న అన్నదాతలకు రెండు రోజుల్లో రేవంత్ సర్కారు శుభవార్త తెలిపనుంది. గ్రామీణ ప్రాంతాల్లో అతిపెద్ద పండుగ దసరా పర్వదినం కానుకగా ఈ నిధులను అనేది లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలని అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కష్టాల్లో ఉన్న రైతులకు ఆర్థికంగా కొంత వెసులుబాటు కల్పించే దిశగా చర్యలు వేగవంతమైతే అయ్యాయి. ఇందుకు సంబంధించిన గత కొంతకాలంగా గ్రామ స్థాయిలో రైతుల నుంచి వస్తున్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ ఆదేశాలతో ఆర్థిక శాఖ నిధులను అనేది సమీ సమకూర్చుకుంది. అలాగే ఓవైపు సొంత పార్టీ ఎమ్మెల్యేల నుంచి వస్తున్న ఒత్తిడి, మరోవైపు పలువురు మంత్రులు కల్పించుకుంటున్న రైతుల ఆకాంక్షలను వివరించిన నేపథ్యంలో రైతు భరోసా నిధులు అనేది విడుదలపై సీఎం అంగీకారం తెలిపినట్లు విశ్వసనీయ సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఈ నెల ఇరవైన మంత్రి మండల సమావేశంలో ఆమోదం అనంతరం అధికారికంగా ప్రకటన వెలువడనుంది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలు నేపథ్యంలో అధికార యంత్రాంగం ఇప్పటికే కసరత్తు పూర్తి అయితే చేయడం అయితే జరిగింది. అలాగే గతంలో మాదిరిగా కాకుండా కేవలం పంట పంట పండించే భూములకు మాత్రమే. సో ఇక్కడ క్లియర్గా చూస్తున్నట్టయితే మీకైతే అర్థమవుతుంది, గతంలో మాదిరిగా కాకుండా కేవలం పంట పండించే పంట పండించే భూములకు మాత్రమే ఈ రైతు భరోసా నిధులు అనేది ఇవ్వాలని, అది కూడా పది ఎకరాల లోపు రైతులకు మాత్రమే వర్తింపజేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లుగా ఇక్కడ చూపిస్తుంది. అధికార వర్గాల ద్వారా సమాచారం అందింది. దీని అమలుకు సంబంధించి కేబినెట్ భేటీలో చర్చించిన తర్వాత మార్గదర్శకాలు వెలువడున్నాయి. ఈ విధి విధానాలు ఎలా ఉంటాయనని రైతులు అనేది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అలాగే వ్యవసాయ శాఖ రుణమాఫీని సంపూర్ణంగా అమలు చేయడం, పంటల పంటల బీమా, రైతు భరోసా తుది తుది తదితర అంశాలను దృష్టిలో పెట్టుకొని సంబంధించిన ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకొనుంది. రాష్ట్రంలో రూపాయలు రెండు లక్షల వరకు ఉన్న పంట రుణమాఫీని ప్రభుత్వం చేపట్టింది. రూపాయలు రెండు లక్షల కంటే ఎక్కువ మొత్తంలో ఉన్న రుణాలు ఇంకా మాఫీ కాలేదు కాబట్టి దీంతో వారికి దశల వారీగా మాఫీ చేయడానికైతే ప్రభుత్వం ఆలోచిస్తుందంట తెలుస్తుంది. అలాగే గత ప్రభుత్వం అమలు చేసిన rythu bandhu స్థానంలో రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద చేయూత పథకాన్ని రేవంత్ ప్రభుత్వం నూతన ఒరవడితో ప్రవేశపెట్టనుంది. వర్షాకాలపు ముగింపు దశకు చేరుకున్నా సరే రైతు భరోసా అమలు చేయక పోవడంపై సర్వత్రా విమర్శలు వస్తున్న నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలవా కీలక వ్యాఖ్యలు అనేది చేయడం అయితే జరిగింది. ఎవరైతే పొలంలో పంటలు వేస్తారో వారికి మాత్రమే rythu bandhu డబ్బులు అనేది అందిస్తాం, అలాగే ఇస్తాం ఆయన స్పష్టం చేశారు. పంట పెట్టుబడుల సాయం అందించే రైతు భరోసా పథకం అమలుకు సంబంధించి జిల్లాల వారీగా ఇప్పటికే అభిప్రాయ సేకరణ ప్రక్రియ పూర్తయింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం పంటల బీమా పథకాన్ని రాష్ట్రంలోనూ అమలు చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. సో దీంతో రైతులందరికీ రైతులకు సంబంధించిన ఈ దసరాకు అన్నదాతల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు భరోసా పథకాన్ని ఏదైతే రైతు బంధుని రైతు భరోసా కింద మార్చి రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సన్న సన్నాహాలు చేస్తుంది. దసరా పండుగ నాటికి అన్నదాతల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేయనుందని అయితే సమాచారం. మనకైతే ఈరోజు క్యాబినెట్లోనైతే చర్చించడం జరిగింది. అలాగే దీనిపైన మనకి రెండు రోజులలో కూడా డేట్ అనేది ఫిక్స్ చేయడంతో పాటుగా అధికార ప్రకటన వెలువడనుంది. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున రెండు విడతల్లో మనకి రెండు సీజన్ల కలుపుకొని రెండు విడతల్లో ఇచ్చే ఏడు వేల ఐదు వందల రూపాయలని కలుపుకొని ఒకేసారి పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు అనేది ఇస్తున్నారంట. అలాగే ఇప్పటికీ ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల ఎకరాలకు పదకొండు వేల నాలుగు వందల ఏడు డెబ్బై ఐదు కోట్ల వ్యవసాయం అవుతుందని అయితే కూడా అంచనానైతే వేయడం అయితే జరిగిందంట. సో ఇక్కడ మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమైంది అయితే అనుకుంటున్నాను. సో రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతన్నలకు మనకైతే దసరా వరకు రైతు భరోసా డబ్బులు అనేది ఏదైతే జిల్లాల వారీగా రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని అయితే ఇక్కడనైతే కీలక అప్డేట్ అనేది వచ్చినట్టయితే మీకైతే తెలుస్తుంది. ఈ రైతు భరోసా డబ్బులకు సంబంధించిన ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న ఖాతాలో రైతన్న వాట్సాప్లో ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
అలాగే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న వీడియోని అయితే లైక్ చేయండి. సో చాలామంది వీడియోని అనేది లైక్ చేయడం లేదు, ఖచ్చితంగా ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ఫ్యూచర్లో వెంట వెంటనే వచ్చిన అప్డేట్ అనేది మీ ముందుకు వీడియో రూపంలోనైతే రావడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది కేబినెట్లోనైతే సమావేశం అయిపోయినప్పటికీ కూడా మనకి ఈ రెండు రోజులలో తీపి కబురు అనేది రానుంది. అలాగే వచ్చినా రాకున్నా మనకి దసరా వరకు, దసరా పూర్తయ్యే వరకు ప్రతి రైతన్నుల ఖాతాల్లో పెట్టుబడుల సాయం కింద రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి పదిహేను వేల రూపాయలు అనేది మన రైతన్నుల ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. అలాగే రైతు రుణమాఫీ ప్రక్రియ కూడా వాళ్ళైతే పూర్తిగా పూర్తి అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే బడ్జెట్ లోపాలు కూడా వాళ్ళైతే చర్చించుకున్నారంట. బడ్జెట్ కూడా సన్నిధ సిద్ధమైందంట. ఇక్కడ చూసుకున్నట్టయితే రైతు భరోసాకు డబ్బులు కూడా అన్నీ రెడీ అయితే ఉన్నట్టు ఉందంట. కానీ ఎప్పుడు అనేది ఫిక్స్ చేసే దానిపైననే ఇంకా కొద్దిగా అటు ఇటు అవుతున్నట్టు అయితే చెప్పుకోవచ్చు. రైతులకు రెండు రోజుల్లో తీపి కబురు, పండుగ నాటికి ఖాతాలో జమ, నిధులు సిద్ధం. ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. రైతు భరోసాకు నిధులు అనేది సిద్ధం ఉన్నాయంట. సో మనకైతే రానున్న ఇరవై నాలుగు గంటల్లో కూడా ఎప్పుడు అనేది రైతు భరోసా డబ్బులు పంపిణీ చేస్తున్నారు అన్న దానిపై న్యూస్ కూడా వచ్చే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఈ రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎప్పటి వరకు పడతాయి అంటే దసరా పూర్తయ్యే వరకు ఖచ్చితంగా అక్టోబర్ చివరి వారం వరకు రైతు భరోసా డబ్బులు అనేవి పడడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. అప్డేట్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి. Thank you guys.